హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే చికెన్ chicken curry అనమాట. చికెన్ కర్రీకి కావాల్సినవి ముందుగా మనం చికెన్ అనేది శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో చిటికెడు పసుపు, టేస్ట్కు సరిపడా సాల్ట్, తగినంత కారం వేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని దీన్ని ఒక ట్వంటీ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో అనేది ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మ్యాగ్నేట్ చేసుకోవాలి చికెన్ అనేది, అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, ఒక యాలుక్కాయ, ఒక లవంగాయ వేసి ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అనేది మూత పెడితే ఇవి మగ్గిపోతాయండి. టూ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసి ఇలా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందులో ఒక రెమ్మ అనేది కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుందండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టి అలానే ఉంచాలి. మూత తీసిన తర్వాత మనకి రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా మగ్గి నూనె అనేది పైకి తేలుతుందనమాట. ఇలా ఇలా తేలినప్పుడు మనకి అదే పర్ఫెక్ట్గా మనకి మగ్గినట్టు అనమాట. ఇందులోనే టమాటా రెండు టమాటాలు తీసుకొని మిక్సీ పట్టుకోండి ముందుగానే. ఆ టమాటాలు ఇలా పేస్ట్ చేసేసి వేసుకొని దీనిని కూడా రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. ఇలా మనకి మూత తీసిన తర్వాత ఇలా మగ్గిపోయి ఉంటుంది. ఇందులోనే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది వేసి బాగా కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఫైవ్ are ten minutes అనేది దీన్ని కదిలేయకుండా పక్కన పెట్టేయాలి. I mean మూత పెట్టేసి మనం పక్కన పెట్టేయాలన్నమాట. ఇలా మూత తీసిన తర్వాత మనకి ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇలా అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ఇందులో కొన్ని వాటర్ అనేది పోసుకోవాలి. ఇలా అనమాట. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ అనేది పోసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం మళ్ళీ ఒక టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్ అనేది మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసేయండి. ఇలా మూత తీసి చూసిన తర్వాత మనకి బాగా మగ్గిపోతుంది. ముక్క కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఇందులోనే మనం గరం మసాలా, చికెన్ మసాలా వేసి ఒకసారి కలుపుకోవాలి.
ఇలా అనమాట. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకుంటాం కదా కొత్తిమీర కూడా వేసేసి కలిపి ఇలా అనమాట. ఇలా కొత్తిమీర అనేది కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ కొత్తిమీర కూడా వేసేసి కలపండి. ఒకసారి కలిపేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, మనకి chicken curry అనేది టేస్టీ అండ్ ఈజీ రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మనకి వాటర్ అనేది చూసి పోసుకోవాలండి. మనకి గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని ఎగస్ట్రా వాటర్ పోసుకుని మాకు ఈ గ్రేవీ సరిపోతుంది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది chicken curry అనేది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా అయితే సరిపోయాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.